పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా tirumala. ద్వారకా tirumala కు ఉపదేవాలయమైనటువంటి శ్రీ సంతాన వేణుగోపాల స్వామి టెంపుల్కి వచ్చామండి మనం ఇప్పుడు. దీని యొక్క విశిష్టతని, దీనికి సంబంధించిన వివరాలను మీకు అందజేస్తాను. శ్రీ సంతాన వేణుగోపాల స్వామి టెంపుల్ అనమాట. మనం ఇక్కడికి రీచ్ అయ్యామైతే ప్రజెంట్. ఇక్కడ పార్క్ ఇవన్నీ చాలా బాగుంటాయి. చాలామంది ద్వారకా tirumala వస్తారు కానీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటారు, కానీ ఈ స్వామివారిని దర్శనం చేసుకోవడం మాత్రం మర్చిపోతారు. ఒకసారి ఈసారి ఎవరన్నా కంపల్సరీగా స్వామివారిని దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను నేను కూడా. చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం ఇది కూడా. అందరికీ సరిగ్గా తెలియదేమో అని నేను అనుకున్నాను కాబట్టి ఈ టెంపుల్ కూడా రీచ్ చేయాలని చెప్పి మీ అందరి ముందుకు తీసుకురావాలని చెప్పి నేను కూడా నా ప్రయత్నం ఫలించాలని కోరుకుంటున్నాను. ఇక్కడ వ్యూ కూడా చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. ఎవరైనా వచ్చి ఈ వ్యూ చూసారు చాలా బాగుంటుందండి. ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి కాసేపు సేదరి కాసేపు ప్రశాంతంగా ఉండటానికి చాలా బాగుంటుంది ఈ ప్లేస్. పిల్లలతో కాసేపు స్పెండ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి. దీనికి నక్షత్రవనం అనే పేరు కూడా పెట్టారు. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. ప్రకృతి చాలా బాగుంటుంది అనమాట. అటు కూడా చూపించు. ఒకసారి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా విజిట్ చేయాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంత మంచి వ్యూని, ఇంత మంచి ప్రదేశాన్ని మీరు మిస్ అవుతున్నారు అనుకుంటున్నాను. కాబట్టి నేను ఈరోజు ఇలా ఈ దేవాలయానికి వచ్చి ఇదంతా మీకు చూపిస్తున్నాను అనమాట. ఇదేనండి టెంపుల్. చూడండి ఎంత బాగుంటుందో, చాలా చాలా బాగుంటుంది టెంపుల్. విజిట్ చేయండి కంపల్సరీగా మీరు ద్వారకా tirumala వస్తే. ఇక్కడ దీనికి నక్షత్రవనం అని ఎందుకు పేరు పెట్టారంటే ఒకసారి చూడండి. నక్షత్రవనం అంటే ఇరవై ఏడు నక్షత్రాలు కూడా ఏ దేనికి సంబంధించి ఏ చెట్టులో ఏ నక్షత్రం దేనికి గుర్తింపు అనేది ఇక్కడ తీశారు. ఒక్కొక్కటే చూపిస్తాను, ఒకసారి చూడండి. బంజీ బంజీ ఇరవై ఏడు నక్షత్రాల్లో మొదటి నక్షత్రం అనేటువంటి అశ్విని నక్షత్రం అండి ఇది. దీనికి గుర్తింపు ఇది వచ్చి ముష్టి వృక్షం అనేది అశ్విని నక్షత్రం గుర్తింపు అంటండి. ఒకసారి చూడండి. పారిజాత వృక్షం వేసాడండి ఏంటనేది ఎవరికి తెలియదు. ప్రజెంట్ అయితే మనం చూపిస్తుంది చూడండి. ఇది ఉసిరి చెట్టు. ఇది భరణి నక్షత్రం అండి. భరణి నక్షత్రానికి ఉసిరి చెట్టు. తర్వాత నెక్స్ట్ నక్షత్రం వచ్చి కృత్తిక నక్షత్రం. దీనికి మాత్రం మేడి చెట్టు. మేడి చెట్టుని కృత్తిక నక్షత్రం వారు మేడి చెట్టుని ప్రసిద్ధి చెందిన వారు అనమాట. ఇది రోహిణి నక్షత్రం అండి. రోహిణి నక్షత్రం నేరేడు చెట్టు రోహిణి నక్షత్రానికి వేశారు. ఈ మొక్కలు ఇటు ఒక విశిష్టత ఏంటనేది అయ్యగారిని అడిగి తెలుసుకుందాం తర్వాత. ప్రజెంట్ అయితే చూపిస్తున్నాను. కట్ చేసావా? ఇది వచ్చి ఐదో నక్షత్రం మృగశిర నక్షత్రం, చంద్ర వృక్షం అంటండి ఇది. ఒకసారి ఈ వృక్షాలు కూడా మీకు ఎవరికి తెలిసి ఉండవు, మేబీ తెలియని వాళ్ళు ఒకసారి చూడండి. ఇది చంద్ర వృక్షం అంటండి, ఒకసారి చూడండి.
నాకు కూడా తెలియదు, ఇదే ఫస్ట్ టైం నేను చూడటం. ఆరో నక్షత్రం వచ్చి ఆరుద్ర నక్షత్రం. ఇది టేకు గుమ్మడి రెండు కలిపి ఉంటాయంటండి. గుమ్మడి టేకు అంటారంట దీన్ని. ఈ వృక్షం వచ్చి ఇలా ఉంటుంది, ఒకసారి చూడండి. ఈ లీవ్స్ అన్నీ అయిపోయినాయి, చిగుళ్ళు వస్తాయి మళ్ళీ. ఇప్పుడు అప్పుడు చూపిస్తాను మళ్ళీ ఒకసారి.
కింద చూసుకున్నాడు పుట్టుంది అక్కడ. ఇక్కడ పక్కకు ఎందుకు ఎదరికెళ్తున్నా?
ఈ ఏడో నక్షత్రం పునర్వసు, వెదురు చెట్టు. దీన్ని వెదురు చెట్టు, పునర్వసు వెదురు చెట్టుకి సంబంధించిన వృక్షం అనమాట. ఎనిమిదో నక్షత్రం వచ్చి పుష్యమి నక్షత్రం, రావి చెట్టు ప్రసిద్ధి అంట అండి. చూడండి ఒకసారి, రావి చెట్టు మన అందరికీ తెలిసిందే కాబట్టి ఇది పుష్యమి నక్షత్రం వాళ్ళకి రావి చెట్టు అని వేశారు ఇక్కడ. ఎనిమిదో నక్షత్రం ఇది. ఇది తొమ్మిదో నక్షత్రం ఆశ్లేష నక్షత్రం అండి. ఆశ్లేష నక్షత్రానికి పొన్న చెట్టు అంట. పొన్న చెట్టు అయితే నేను ఇప్పటి వరకు చూడలేదు, ఫస్ట్ టైం మీతో పాటు నేను కూడా చూస్తున్నాను. విన్నాను కానీ చూడలేదు. ఇదనమాట, చాలా బాగుంది ఈ వృక్షం కూడా, ఒకసారి చూడండి. పదో నక్షత్రం వచ్చి ముఖ మకా నక్షత్రం. దీనికి గుర్తింపు వచ్చి మర్రి చెట్టు అంటండి. ఇది మర్రి చెట్టు, ఒకసారి చూడండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకోండి, నాలాగా నాకు కూడా తెలియదు. ఇది వచ్చి పదకొండోది పుబ్బా నక్షత్రం, మోదుగ మోదుగ వృక్షం అన్నమాట ఇది. పన్నెండోది వచ్చి ఉత్తర నక్షత్రం, అడవి జవ్వు అడవి జువ్వి అంటండి. దీన్ని కూడా నేను చూడలేదు ఇప్పటి వరకు. జువ్వి చెట్టు అంటారు, జువ్వులో అడవి జువ్వు అడవి జువ్వు అంట. ఒకసారి చూడండి. ఎవడ సాయి కూడా ఎవరా అని వచ్చేసిండు. పదమూడోది వచ్చి హస్త నక్షత్రం, కొండమావిడి. మామిడి చెట్టు తెలుసు కానీ కొండమామిడి ఏంటో నాకు కూడా తెలియదు, ఒకసారి చూడండి. ప్రజెంట్ అయితే ఆకులు ఏమి లేవు, ఇప్పుడే చిగుర్లు వస్తున్నాయి. ఈ ఆకులు వచ్చి బాగా
కరివేపాకులే ఉంది.
కాదు.
కొండ మామిడే కానీ చూడడానికి కరివేపాకులాగా ఉంది.
ఇది పద్నాలుగోది చిత్త నక్షత్రం, మారేడు. మారేడు వృక్షం అందరికీ తెలుసు కదండి, మారేడు వృక్షం ఇది. ఇది పద్నాలుగో నక్షత్రం ఏంటి చిత్త నక్షత్రానికి గుర్తింపు. మారేడు నక్ష మారేడు ఇది మారేడు వృక్షం.
పదిహేనవ నక్షత్రం స్వాతి అండి. తెల్ల తెల్ల మద్ది, మద్ది చెట్టు అందరికీ తెలుసు కానీ తెల్ల మద్ది అనేది ఎవరికి తెలియదు. కొంచెం చూడండి ఒకసారి. అందరూ ఆయుర్వేదం వృక్షాలు ఎక్కడెక్కడ వెతుక్కుంటారు కదా, అలాంటి వాటికి ఇది తెల్ల మద్ది చెట్టు బాగా యూజ్ చేస్తారు. ఒకసారి ఇంకోసారి చూపించండి. తెల్ల మద్ది అంటారండి. ఒకసారి చూడండి ఈ చెట్టుని. ఇది స్వాతి నక్షత్రానికి తెల్ల మద్ది చెట్టు గుర్తింపు అంటండి. కాక వెలగ చెట్టు, ఇది కూడా మన అందరికి తెలిసిందే కానీ ఇప్పుడు ఈ మధ్యలో కనుమరుగైపోయిన చెట్టు అనమాట వెలగ చెట్టు. ఇది కూడా ఒకసారి చూడండి. వాడెవడో బూతులు. అనురాధ నక్షత్రం అండి. అనురాధ నక్షత్రానికి చెట్టు అనమాట. దీన్ని పొగడ చెట్టు అంటారు. దీని కాయలు కూడా వస్తాయి. చిన్న చిన్న కాయలు ఉన్నాయండి. ఈ ఈ గ్రౌండ్ అంతా కూడా ఈ పొగడ చెట్లే ఉన్నాయి. ఒకసారి ఇంకోసారి చూపిస్తాను, చూపించండి ఒకసారి. నువ్వు ఇది పట్టుకోకు. ఈ పొగడ చెట్టు ఒక విశిష్టత ఏంటంటే ఆయుర్వేదంలో కూడా దీన్ని యూజ్ చేస్తారండి. ఎవరు కొంతమందికి తెలియదు, తెలియని వాళ్ళకి మాత్రం తెలుసుకోండి. పొగడ చెట్టుకి చిన్న చిన్న రెడ్గా కాయలు ఉంటాయి. ఆ చెట్టుకు ఉన్నాయి ఇంకోసారి చూపిస్తాను. పొగడ చెట్టు కూడా ఈ ఆయుర్వేదానికి మంచిదండి. పద్దెనిమిదో నక్షత్రం వచ్చి జ్యేష్ఠ నక్షత్రం అండి. జ్యేష్ఠ నక్షత్రానికి దేవదారు వృక్షం అంటండి దీన్ని. దీన్ని కూడా నేను ఎప్పుడు చూడాలి, ఒకసారి చూడండి, జూమ్ చేయండి ఒకసారి. దేవదారు వృక్షం అంటారంటండి దీన్ని. చాలా బాగుంది కదండి వృక్షం. ఇది పద్ పంతొమ్మిదోది వచ్చి మూలా నక్షత్రానికి గుర్తింపు శ్రీగంధం చెట్టు అండి. ఒకసారి దీన్ని శ్రీగంధం చెట్టు అండి. ఇది చిన్న మొక్క, ఇది కొంచెం పైకి వస్తున్నట్టుంది. కొంచెం పెద్ద అయ్యాక మళ్ళీ ఒకసారి వచ్చి మళ్ళీ విజిట్ చేసి దాన్ని చూపిస్తాను మీకు ఈ మొక్కలని. ఇరవై నక్షత్రం వచ్చి పూర్వాషాఢ నక్షత్రం. ఇది దీన్ని ఏమంటారంటే సీత అశోక అశోకం అంటారంటండి. అశోకం చెట్టు అంటది ఇది. ఇది నాకు కూడా తెలియదండి, ఇదే ఫస్ట్ టైం మీలా నేను చూస్తున్నాను. ఇక్కడికి వచ్చి చాలా చెట్ల గురించి తెలుసుకున్నాను అనుకుంటున్నా, మీరు కూడా నాతో పాటు తెలుసుకున్నారు అనుకుంటున్నా. దీన్ని వచ్చి సీత అశోకం అంటారంటండి. ఇరవై ఒకటోది వచ్చి ఉత్తరాషాఢ నక్షత్రానికి గుర్తింపు వచ్చి పనస చెట్టు. పనస చెట్టు అందరికీ తెలిసిందే కదండి అది ఇది. తర్వాత ఇరవై రెండో నక్షత్రానికి శ్రావణ నక్షత్రం తెల్ల జిల్లేడు. ఇరవై మూడో ఇరవై మూడో నక్షత్రం ధనిష్ట నక్షత్రం కస్తూరి తుమ్మ అంటండి. ఇది కూడా ఒకసారి చూసుకోండి. తుమ్మ చెట్లు తెలుసు కానీ ఇదేంటో వెరైటీగా కస్తూరి తుమ్మ అంటే ఇలా ఉంటుందంట. లీవ్స్ కూడా చాలా బాగున్నాయి, ఒకసారి చూడండి.
ఇరవై నాలుగోది వచ్చి శతాభిషం కదంబం చెట్టు. కదంబం చెట్టు చూడండి ఎంత బాగుందో. దేవస్థానంలో పర్టికులర్గా ఉండవలసిన చెట్టు ఇది కదంబం చెట్టు. అందరూ టెంపుల్స్లో చాలా ఉంటుంది ఎక్కువ ఈ కదంబం ట్రీ. దీని ఫ్లవర్స్ కూడా పోస్తాయి కదా, తెలుసు కదంబం పూలు పోస్తాయి. ఇది ట్వంటీ ఫిఫ్త్ ఇరవై ఐదో నక్షత్రం వచ్చి పూర్వభద్ర నక్షత్రం మామిడి. దీని గుర్తింపు చూడండి, మామిడి చెట్టు అందరికీ తెలిసిందే. ఒకసారి చూడండి ఇది కూడా. ఇది ట్వంటీ సిక్స్త్ ఉత్తరాభద్ర. దీనికి వేప చెట్టుని వేశారండి దీంట్లో. దీనికి సంబంధించి ఉత్తరాభద్ర నక్షత్రానికి వేప చెట్టు అని వేశారు. తర్వాత last and least twenty seventh మనకున్న ఇరవై ఏడు నక్షత్రం ఇరవై ఆరు చూసారు, ఇది లాస్ట్ అండ్ ఇరవై ఏడు నక్షత్రం. రేవతి నక్షత్రానికి విప్ప చెట్టు. దీన్ని కూడా మనం చూస్తున్నాం ఇప్పుడు. అందరూ చూడండి, విప్ప పూలు మనం ఎక్కువగా తింటాం కదా, ఆ విప్ప పూల చెట్టు అనమాట ఇది. అది ఎక్కడో ఉంటుంది, మనం ఇప్పటివరకు చూడలేదు, నేను కూడా చూడలేదే ఫస్ట్. రేవతి నక్షత్రం విప్ప చెట్టు అనమాట ఇది. రేవతి రేవతి నక్షత్రం ఇరవై ఏడోది లాస్ట్ అనమాట ఈ నక్షత్రం. ఈ నక్షత్రాన్ని గుర్తింపుగా దీన్ని విప్ప చెట్టుని వేశారనమాట. చూసారుగా, నక్షత్ర దోషం ఉన్నవారు ఈ యొక్క ఈ మొక్కల చుట్టూ ప్రదక్షిణ చేస్తానండి, నమస్కారం చేస్తే శుభం కలుగునండి. ఇక్కడ రాశారు చూడండి ఒకసారి, ఇట్లా ప్రసిద్ధి ఏంటని చెప్పాను కదా ఇందాక, ఇక్కడే రాశారు. నక్షత్ర దోషం ఉన్నవారు ప్రదక్షిణ నమస్కారం చేసించో శుభము కలుగును అని రాశారు. ఏ నక్షత్రం వారు ఆ నక్షత్రంకి సంబంధించినటువంటి వృక్షం దగ్గర నమస్కారం చేసుకుంటే మనకి చాలా మంచిదంటండి. ఒకసారి విజిట్ చేసినప్పుడు తప్పకుండా ఎవరి నక్షత్రం ఉంటే వాళ్ళు వచ్చి ఈ వృక్షాలకి నమస్కారం చేసుకోండి. మనం చూడవలసిన శ్రీ సంతాన వేణుగోపాల స్వామి దేవాలయం. ఒకసారి లోపలికి వెళ్ళి మనం ఆ దేవాలయం ఎలా ఉందో చూసొద్దాం ఒకసారి అండి. బంద్ చేయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ధ్వజస్తంభం దగ్గరికి వచ్చాం. ధ్వజస్తంభం అండి ఇది. ఒకసారి చూడండి, స్వామివారి ధ్వజ ధ్వజస్తంభం ఇది. ధ్వజస్తంభం చూసారు కదండి. ఇక్కడ నుంచి మనం ఫ్రంట్కి ఇట్లా లోపలికి స్వామివారి దగ్గరికి వెళ్ళొచ్చు. ఇటు వచ్చి ఈ లోపల కూడా చాలా బాగుంది చూడండి, వ్యూ చాలా బాగుంటుంది. ఉసిరి చెట్లు అండ్ నెక్స్ట్ వచ్చి ఏ చెట్లు ఉన్నాయండి, వెలక్కాయ చెట్లు. వెలక్కాయలు అండి, వెలక్కాయలు ఇప్పుడు మనం చాలా రోజులైంది కదా చూసి. చూడండి ఇక్కడ చాలా బాగున్నాయి వెలక్కాయలు చాలా ఉన్నాయి. చాలా చిన్న దేవుడికి ఫ్లవర్స్ ఇక్కడ నుంచి ఇవే కోసి పెడతారు. ఉద్యానవనం చాలా బాగుంది. మనం లోపలికి ఒకసారి స్వామివారిని చూపిద్దామండి.
లోపలైతే ప్రజెంట్ అయితే చీకటిగా ఉంది. సోమవారం దర్శనం చేసుకో కనిపించను. సోమవారం చూడటానికి లోపల చాలా చీకటిగా ఉందండి. లోపల వెళ్ళటానికి అయితే ఆయన పంతులు గారు ఎవలుబుల్లో లేనట్టున్నారు. దగ్గరికి వెళ్ళి ఒకసారి చూపిద్దాం అండి. మన శ్రీ ద్వారకా tirumala అండ్ నెక్స్ట్ పెద్ద తిరుపతిలో ఎలా ఉంటారో వెంకటేశ్వర స్వామి సేమ్ అసలు అంతగా అలాంటి రూపమే ఇక్కడ కూడా కనిపిస్తుంది మనకి. మనకైతే చూపిస్తా నేను. స్వామివారు అలాగే ఉంటారు మన పెద్ద తిరుపతిలో అలా ఎలా ఉంటారు. ఇక్కడ చూడండి, ఇది చిన్నదే, అది కొంచెం లైటింగ్ లేదు లోపల. స్వామివారు అయితే దీపారాధన వెలుగులోనే ఉన్నారు. మనం అది చూడవలసింది అది అటువంటిది. ఒకసారి వీక్షించుకోండి, ఎవరైనా దర్శనం చేసుకోండి. శ్రీవారి కృప మీకు అందాలని నేను కూడా కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. బంజే ఇక్కడ వచ్చి హోమాలు జరుపుతారండి. ఈ ప్లేస్ ఒకసారి చూడండి, హోమం జరిగేది ఈ ప్లేస్లో జరుపుతారనమాట. హోమాలు అవన్నీ ఇక్కడ చేస్తారు. ఈ ప్లేస్ కూడా చాలా చాలా బాగుందండి. ఒకసారి విజిట్ చేయండి కంపల్సరీగా, మీకు చాలా నచ్చుతుంది అనుకుంటున్నాను. మనకి మన దేవస్థానానికి వచ్చేదే ఎక్కువ మనకు మనశ్శాంతి ప్రశాంతత కోసం వస్తాము. ఇక్కడ వ్యూ చూసి మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండొచ్చు. మీరు ఇక్కడ చాలాసేపు స్పెండ్ చేయొచ్చు. ఈ ప్రకృతి అండ్ నెక్స్ట్ ఈ ఉద్యానవనం వీటిలన్నింటిలో పిల్లలు కూడా చాలా చక్కగా ఆడుకుంటారు. ఒకసారి చూడండి, చాలా చాలా బాగుంటుంది అన్నమాట. టెంపుల్ లోపల నుంచి చూపిస్తున్నాను ఈ వ్యూ అంతా. ఇది బయట చూసాం కదా, ఇది లోపల అనమాట. వక్క చెట్లు అంటారు కదండి, ఎప్పుడైనా చూసారో లేదో వక్క చెట్లు ఇవి టెంపుల్ పక్కన ఉన్నాయి చూడండి వక్క చెట్లు. చాలా ప్రశాంతంగా ఉందండి, చాలా చల్లగా వాతావరణం. ఇవి వక్క చెట్లు అండి ఇవి. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఉంటుంది. నేను కూడా వచ్చి ఇక్కడ ఈ ప్రశాంతతని మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తున్నాను. మీరు కూడా నాలా వచ్చి ఈ దేవాలయాన్ని కూడా దర్శించుకోవాలని, ఈ స్వామివారి కృప మీకు రావాలని కోరుకుంటున్నా ప్రతి ఒక్కరు కూడా. బంద్ చేయరా. పురాతనమైన దేవాలయం అంటే ప్రసిద్ధి అనమాట మన దేవాలయంలో. ఇదివరకు రాతితో రాతి శిలలతో కట్టేవాళ్ళు కదా. చూడండి ఎంత బాగుందో అసలు.
ఆ శిల్పకళ చూసారంటే నిజంగా వాళ్ళు అంత దగ్గర ఉన్నట్టే ఉన్నట్టుంది. నాకైతే నిజంగా నేను అట్లాగే ఫీల్ అవుతున్నాను. నిజంగా వాళ్ళందరూ నన్ను చూస్తున్నట్టే ఉంది. చాలా చాలా బాగుంది. విష్ణుమూర్తి విష్ణుమూర్తి పైన చూసారా, విష్ణుమూర్తి కూడా ఉన్నారు, మనకు కనిపిస్తున్నారు. టెంపుల్కి వచ్చి నాకైతే టెంపుల్లో చాలా చల్లగా ప్రశాంతంగా ఉందండి నిజంగా. ఫ్లోర్ కూడా చాలా చల్లగా ఉంది కింద కూడా, దేనివల్ల నాకైతే తెలియదు కానీ రాతి ఇది టెంపుల్ మాత్రం నిజంగా ఓల్డ్ ఓల్డ్ టెంపుల్ అనమాట. సంతాన వేణుగోపాల స్వామి టెంపుల్ ఇది. మీరు కంపల్సరీగా వచ్చి తీసుకోండి. పనసకాయలు చూసారు అలా కాస్తున్నాయో, పనస చెట్టు ఇది చాలా బాగుంది. ఇక్కడ ఫ్రూట్స్, దేవుడికి సంబంధించిన ఫ్లవర్స్ అవన్నీ టెంపుల్లోనే ఉంచారు.
పారిజాతం చెట్టు.
చాలా బాగుంది. ఇది దేవుడికి ఇష్టమైన ఫ్లవర్స్ అండి ఇవి, మీకు తెలిసే ఉంటుంది, నాకు వీటి పేరైతే తెలీదు. ఇక్కడ చూసారంటే లక్ష్మీ లక్ష్మీ నరసింహ అవతారం కూడా కనిపిస్తుంది. తర్వాత వరాహ వరాహమూర్తి అండ్ ఆల్ ఓవర్ అన్ని దేవుళ్ళు కనిపిస్తున్నారండి. ఒకసారి చూడండి, నాకు చాలా బాగా నచ్చిందండి. కింద మాత్రం ఇప్పుడుదో చాలా పురాతనమైన దేవాలయం నాకు కూడా తెలిసింది ఇప్పుడే జస్ట్ నా. ఇది వచ్చి స్వామివారి రథోత్సవం జరిగేటప్పుడు ఇక్కడ నుంచి రథం తీసుకెళ్తారండి. అది రథం ఉంటుంది. దాంట్లో మన ఫ్రంట్ చూసేది ఏంటంటే స్వామివారి కళ్యాణ మండపం అన్నమాట. అందులో కళ్యాణం అందులో చేస్తారు స్వామివారికి. ఇక్కడ నుంచి చైత్ర మాసంలో ఒకసారి, ఆషాఢ మాసంలో ఒకసారి ఇక్కడ మహోత్సవాలు జరుగుతాయి అన్నమాట. త్రీ టైమ్స్ అని చెప్పారు, నాకు కూడా తెలీదు. చైత్రం, ఆషాఢం, శ్రావణం మూడు సార్లు మూడు మహోత్సవాలు జరుగుతాయి. ఇక్కడ కళ్యాణం మాత్రం చైత్ర మాసంలో జరుగుతుంది అన్నారు. ఈ టెంపుల్ చాలా చాలా బాగుంటుందండి, ఒకసారి విజిట్ చేయండి మర్చిపోకుండా. ద్వారకా తిరుమలలో ప్రతి ఒక్కరూ కూడా రోడ్ సైడే ఉంటుంది ఈ టెంపుల్ వచ్చి. మరి లోపలికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, రోడ్డు పక్కనే మీకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం, మీరు మాత్రం మర్చిపోకుండా తప్పకుండా విజిట్ చేయండి. తర్వాత ఇది కళ్యాణ మండపం అండి, చూపించి చెప్పాను కదా మీకు. స్వామివారి కళ్యాణం వచ్చి ఇక్కడ జరుగుతుంది. చాలా చాలా అంగరంగ వైభవంగా ఇదంతా లైటింగ్స్ పెట్టి బాగా చేస్తారంట. ఆ పక్కన ఆర్చి కనపడుతుంది చూసారు కళ్యాణ మండపం బయటని, అదే రోడ్డు, రోడ్డు సైడే, రోడ్డు పక్కనే ఉంటుంది టెంపుల్ వచ్చి, శ్రీ సంతాన వేణుగోపాల స్వామి టెంపుల్ అని చెప్పేసి. అది మండపం, కళ్యాణ మండపం.
అవి కళ్యాణం జరుగుతుందని చెప్పి నేను చెప్తున్నాను అనమాట. అక్కడ అది రోడ్ సైడ్ ఆ పక్కన చూడండి ఆర్చి కనపడుతుంది కదా, అదే వెహికల్స్ కూడా వెళ్తున్నాయి కదా, రోడ్డు సైడే ఫ్రంటే ఉంటుంది అనమాట. కాసేపు ఆగి ఇక్కడ ప్రశాంతంగా పావుగంట అరగంట స్పెండ్ చేసి వెళ్ళొచ్చు. చాలా చాలా బాగుంటుంది, ప్రశాంతమైన వాతావరణం. వ్యూ కూడా చాలా బాగుంటుందండి. కోతులు వచ్చినాయి అనమాట. కోతులు పక్కన రోడ్డు పక్కనే ఉన్నాయి. అదే అది ముందు ద్వారం అనమాట మనకి సంతాన వేణుగోపాల స్వామి ఎంట్రన్స్. అది టెంపుల్లోకి లోపలికి ఎంట్రన్స్ అనమాట. రోడ్డు పక్కనే ఉంటుందండి. అలా కార్లు వెళ్ళే వాళ్ళు కూడా పక్కన ఆఫ్ చేసుకుని ఒకసారి వచ్చి లోపలికి వేసుకోవచ్చు కారు, దేవుని దర్శనం చేసుకోవచ్చు. బైక్స్ మీద వెళ్ళే వాళ్ళైనా ఎవరైనా సరే. ఆర్చి అనమాట ఇది. శ్రీ ద్వారకా tirumala శ్రీ వెంకటేశ్వర స్వామికి మనం వెళ్తాం కదా, వెళ్ళేటప్పుడు పక్కన ఉన్న ఆర్చి అనమాట. ఆ ద్వారకాతిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళటానికి ఇంకా టూ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. టూ కిలోమీటర్స్ ఫ్రంటే ఈ సంతాన వేణుగోపాల స్వామి టెంపుల్ ఉంటుంది. ఒక్కసారి అందరూ కంపల్సరీగా మర్చిపోకుండా ఈ ప్రసిద్ధి చెందిన దేవాలయాన్ని దర్శించుకోండి. ఆ స్వామివారి ఆ వేణుగోపాల స్వామి ఆశీస్సులు మీరు అందరూ పొందాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. తర్వాత ఇక్కడ వేద పాఠశాల కూడా రన్నింగ్ చేస్తారండి.
ఇది బ్యాక్ సైడ్ ఇక్కడ కాసేపు సేద తీరటానికి బాగుంటుందండి.
ఇక్కడ పిల్లలు ఇక్కడ వేదం నేర్చుకుంటారనమాట.
ఇక్కడ వృక్షం ఉంది చూసారా, ఇక్కడ వేద పాఠశాల కూడా రన్ చేస్తారనమాట.
అది ద్వారకా తిరుమల sri venkateswara స్వామి
వేద పాఠశాల ఫ్రంట్ ఈ వృక్షం ఉందన్నమాట, రావి చెట్టు.
టెంపుల్కి సంబంధించి పిల్లలు ఇక్కడ వేదం నేర్చుకుంటారు.
ఆ వేద పాఠశాలను కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. దానికి మనకు నాటు అలవాటు కానీ ఓన్లీ అక్కడ వేదం నేర్చుకునే వాళ్ళు ఉంటారు.
వేద పాఠశాల అనమాట. అక్కడ అగస్త్యుడు, వామన మహర్షి ఇవన్నీ సంథింగ్ సంథింగ్ ఆ ఋషులు ఎవరైతే ఉన్నారో ఋషి పొంగవులు ఇక్కడ ఇదివరకు ఈ యొక్క ఈ సంతాన వేణుగోపాల స్వామి టెంపుల్లోనే ఋషులు వాళ్ళందరూ కూడా ఉండేవాళ్ళు అంటండి.
జస్ట్ ఇలా ఉంటుంది అది. ఈ వ్యూ కూడా చాలా చాలా బాగుంటుంది అసలు చూడండి. అంటే ద్వారకా tirumala వస్తారు కానీ చూడరు చాలామంది, చూడకుండా వెళ్ళిపోతారు, మిస్ అవుతారు.
యాగాల యజ్ఞాలు చేసుకుంటా టెంపుల్లో ఒక
కూర్చొని చా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి వచ్చినప్పుడు విజిట్ చేయండి.
చాలా బాగా ప్రసిద్ధి చెందిన దేవాలయం అనమాట ఇది. మర్చిపోవద్దు, మర్చిపోకుండా విజిట్ చేయండి. మరీ మరీ మీకు మర్చిపోకుండా విజిట్ చేయమని మరీ మరీ చెప్తున్నాను.
వేద పాఠశాల అనమాట ఇది.
ఎందుకో ఒకసారి వచ్చి చూస్తే తెలుస్తుంది మీకే.
మనకైతే ఎంట్రన్స్ లేదు, ఓన్లీ జెంట్స్ ఉంటారు అక్కడ, పిల్లలు వేదం నేర్చుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి మనకు నాటు అలవాటు అనమాట. ఓన్లీ మీకు చూపించడానికి అని చెప్పి కొంచెం తీస్తున్నాను.
మంచి టెంపుల్ అనమాట అండి. అసలు లోపలికి వెళ్ళాను, స్వామివారి లోపలికి వెళ్ళిన తర్వాత అయితే నాకే చాలా అసలు చాలా చాలా గూస్ బంప్స్ వచ్చినాయి అనమాట.
ఏ వాళ్ళు చూపిస్తారేంటి?
చాలా బాగుంది. అక్కడ పాదాలు కూడా చల్లగా ప్లా ప్లేస్ అంతా చల్ల చల్లగా ఉందండి. ఇది ఇదేనండి శ్రీ సంతాన వేణుగోపాల స్వామి స్వామివారు. మన పెద్ద తిరుపతిలో ఎలా ఉంటారో సేమ్ స్వామివారు ఇక్కడ కూడా అలానే ఉంటారు. రిక్వెస్ట్ మీద స్వామివారిని తీసుకోవడం జరిగింది.
గోపాల స్వామి అండి, ఒకసారి దర్శించుకోండి.
మీ అందరి కోసం ఈ క్లిప్ తీసుకున్నాను అనమాట ఆయన దగ్గర.
రిక్వెస్ట్ చేసి మరి చూపించడానికి.
స్వామివారి దర్శనం కోసం మీరు అందరూ ఇబ్బంది పడకూడదని చెప్పి మీరు కన్నులారా వీక్షించాలని, ఆయన ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నానండి. ప్రశాంతమైన వాతావరణం, ప్రశాంతంగా ఉంది, చాలా చాలా బాగున్నాయి. రెండు వందల సంవత్సరం రెండు వందల సంవత్సరాల నాటి టెంపుల్ అన్నమాట ఇది. చాలా చాలా బాగుందండి, మర్చిపోకుండా.